ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో అందిన అర్జీలకు సత్వర పరిష్కారాన్ని అందించాలని సంబంధిత అధికారులకు జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ లావణ్యవేణితో పాటు DRO D Pushpamani, DRDA PD doctor R Vijayaraju, deputy కలెక్టర్లు K Bhaskar, M Mukkanti, Sarva Shiksha Abhiyan APC B Somasekhar, ఏలూరు RDO NSK కజావలితో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో 156 అర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ దరఖాస్తులను నాణ్యతతో పాటు నిర్దేశించిన సమయంలో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. జిల్లాలోని వివిధ గ్రామాల నుండి వివిధ సమస్యల పరిష్కారం కోసం అర్జీదారులు అందించిన వినతులను పరిశీలించి నాణ్యతతో వాటి పరిష్కారానికి సంబంధించిన అర్జీని వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని ఆదేశించారు. అర్జీలను నిర్ణీత సమయంలోగా పరిష్కరించాలని తెలిపారు. ప్రతి సోమవారం జిల్లా మండల కార్యాలయాల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం అధికార సమక్షంలో నిర్వహిస్తారని చెప్పారు. న్యాయ సంబంధమైన సమస్య అర్జీలను పరిష్కరించడంలో అధికారులు తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ప్రతి అర్జీని సంబంధిత ప్రధాన అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండార్స్మెంట్ ఇవ్వాలని తెలిపారు. అందిన అర్జీలలో కొన్ని ఏలూరుకు చెందిన కర్రి వెంకట సత్యనారాయణ తమ కుటుంబానికి సంబంధించిన వ్యవసాయ భూమిని వ్యవసాయ ఇతర భూమిగా మార్చారని, దీనివల్ల రిజిస్ట్రేషన్ కొరకు చాలా ఇబ్బందులు పడుతున్నామని, కావున తమ భూమిని వ్యవసాయ భూమిగా మార్చమని అర్జీ అందజేశారు. పంగిడిగూడెంకి చెందిన లక్ష్మయ్య తమకు ప్రధానమంత్రి కిసాన్ సొమ్ము జమ కాలేదని అర్జీ చేసుకున్నారు. పెరికేగూడెంకి చెందిన దేశీ నాగేశ్వరరావు తమకు వ్యవసాయ భూమి ఉందని, ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటున్నామని, తమకు ఇప్పటి వరకు పీఎం కిసాన్ యోజన లేదని రైతు భరోసా ఇప్పించవలసిందిగా కోరుతూ అర్జీ అందజేశారు. కార్యక్రమంలో ZP CEO KV Subbarao, APEPDCL EE Salman Raju, DIO Abraham, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఫిషరీస్.
కలిసారా? పంపిస్తాము. బట్ మీరు అట్లా గవర్నమెంట్ లెవెల్లో డెసిషన్ తీసుకుంటారు కాబట్టి చాలా పెండింగ్ పడిపోయినాయి, తెలంగాణ గవర్నమెంట్ చేయాలి కాబట్టి సరే.
సర్వే.
ఎండోమెంట్ ల్యాండా? ఎండోమెంట్ నుంచి అబ్జెక్షన్ లేదా?
జేడీ గారు వచ్చారు సార్ అగ్రికల్చర్.